ఉద్యమంలో కేసీఆర్ యొక్క పిలుపు మేరకు మొదటి మొదటిసారి కొత్తపల్లి గ్రామంలో జెండా ఎగరవేసి గ్రామ గ్రామాన ఊరూరా సభ్యత్వం చేసి తెలంగాణ సభ్యత్వం చేయించి పార్టీ అభివృద్ధి కోసానికి, పార్టీ ప్రతిష్ట కోసానికి, తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపడానికి అన్ని విధాల రస్తారోకలు కానీ, రస్తారోకలు, బందులు, రైలు రోకోలు, ఇవన్నీ కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు అరెస్ట్ అయినాం, పోలీస్ స్టేషన్లో బంధించబడ్డాం, అడ్వా మన ముందస్తుగా అరెస్టు చేయడం కూడా జరిగింది. అన్నిటికీ ప్రాణ నష్టానికి కూడా గురైనాం. టౌన్లలో నిర్బంధించిండ్రు. ఆ ఎలక్షన్లలో కూడా అనేక ఎలక్షన్లలో, బల్దియా ఎలక్షన్లో వరంగల్ కానీ హైదరాబాద్ ఎలక్షన్లో కూడా ఇన్ఛార్జ్గా వేస్తే వాటికి కూడా పోయినా. పార్టీ యొక్క శ్రేయస్సు కోసానికి, పార్టీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వేరే జిల్లాలకు పార్టీ జెండాలు లేని కాడ పార్టీ జెండాలు సభ్యత్వం చేసి ఊరు ఊరున వేరే జిల్లాలో కూడా తిరిగి పార్టీని బలోపేతం చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ యొక్క గెలుపు కోసానికి ఎమ్మెల్యే నిల్చున్నప్పుడు పార్టీకి టీడీపీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేయనప్పుడు సిద్దిపేట నియోజకవర్గంలో కూడా నేను అక్కడ ఉండి వారి కోసానికి వండుకుంటా అనుకుని తినుకుంటా వారికి ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా వీరు రిజైన్ చేసిన తర్వాత హరీష్ రావు కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంగా కూడా అక్కడి చిన్నకోడూరు మండలం ఇన్ఛార్జిగా ఉండి కూడా వారి గెలుపు కోసానికి అహర్నిశలు పనిచేసినాను. ఇది ఇలా ఉండగా నా రాజ రాజకీయ భవిష్యత్తుని కొత్తపల్లి వార్డు మెంబర్ చేస్తే వార్డు మెంబరు అత్యధిక మేరతో గెలిచినాను. నేను వార్డు మెంబర్ కూడా గెలవకుండా ఈయన గెలిస్తే మాకు ఆటలు సాగాయని ఉద్దేశంతో గెలవకుండా వేరే వాళ్ళను, వేరే పార్టీ వాళ్ళు, ఇప్పుడు అప్పుడు టీడీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ పార్టీకి టీఆర్ఎస్లో ఉన్న వాడు ఉన్నవారు కూడా నన్ను గె గెలవకుండా చేసిర్రు. అయినా దేవుని దయ వలన నేను అత్యధిక మేరతో గెలిచిన, వార్డు మెంబర్ గెలిచిన, ఉప సర్పంచ్గా కూడా గెలిచి గెలవడం జరిగింది,
అంటే మీ పార్టీ వాళ్ళే నీకు వ్యతిరేకంగా అభ్యర్థులను పెట్టి ఓడించడానికి ప్రయత్నించినట్ట?
చేశారు.
ఇప్పుడు మీరు ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు టీఆర్ఎస్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఈసారి మీరు కార్పొరేటర్గా బరిలోకి నిల్చున్నారు.
ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మాకు ఈ ఏదైతే నా డివిజన్ ఏదంటే ఒక వార్డు మెంబర్ ఉన్నప్పుడు నాది ఒకటో వార్డు, మా మిస్సెస్ గెలిచిన తర్వాత వైస్ చైర్మన్ అయినప్పుడు రెండో రెండో డివిజను. ఈ రెండు డివిజన్ల నాకు మంచి మా వీళ్ళతోటి ఏంది ఓటర్లతోటి కానీ ప్రజలతోటి కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి సుపరిచితుడు. ప్రతి ఒక్క కార్యక్రమాలు వాళ్ళకి ఏదైనా కానీ ఇంటికి పోయి పనిచేసేవాడిని. వాళ్ళకు రేషన్ బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ ఇంకా వేరే ఈ ఇండ్ల గురించి కానీ వాళ్ళ యొక్క ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి.
కొత్తపల్లి గ్రామంలో ఇంత పట్టున్న నాయకులు మీరు టీఆర్ఎస్లో. ఇప్పుడు మీరు మీకు బీఫామ్ రాకపోవడం గల కారణాలు ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
వాస్తవంగా నాకు బీఫామ్ అనేది నేను మొదటి నుండి టీఆర్ఎస్లో పనిచేసిన నాకు ఈ బీఆర్ఎస్లో ఉండగా ఈ పద్దెనిమిదవ డివిజన్లో జనరల్ అభ్యర్థిగా నేను ఒక్కనే బండగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఒకడే ఉన్నాడు. ఇందులో పోటీ చేసే వ్యక్తులు ఎవరైతే మా పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఇందులో ఈ పద్దెనిమిదవ డివిజన్లో లేరు. పదిహేడు పదిహేడవ డివిజన్లో ఉన్న అభ్యర్థులు పదిహేనవ డివిజన్లో ఉన్న అభ్యర్థులు పద్దెనిమిదవ డివిజన్లోకి వచ్చి పోటీ చేయడం అది పద్ధతి కాదని నేను చెప్పిన. నేను కూడా వాళ్ళని పార్టీ కార్యకర్తలను కూడా మా పాత కౌన్సిలర్లను కూడా అది పద్దెనిమిదవ డివిజన్లో ఎవరు జనరల్ అయింది కాబట్టి నాకు అందరు సహకరించాలని నేను కోరిన. అదేవిధంగా అధిష్టానాన్ని కూడా ఇది జనరల్ అయింది, నాకు పార్టీ బీఫామ్ నాకే ఇవ్వాలని కోరడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరం తర్వాత నేను ఈ పోటీలో పాల్గొంటున్నా. మళ్ళా భవిష్యత్తులో నాకు జనరల్ రాకపోవచ్చు. ఈ అవకాశాన్ని నాకు సద్వినియోగం చేయండి. నా పార్టీలో నాకు గల క్రమశిక్షణ, మరి అదేవిధంగా పార్టీలో నిజాయితీ పరునిగా వార్డు మెంబర్గా కానీ ఉప సర్పంచ్ కానీ ఎన్నో ప్రజలకు సేవలు అందించిన విషయము అందరికీ తెలిసిన విషయమే. ఇతను ఇతను గిట్ట మళ్ళీ చేస్తే మా ఆటలు నడవయి. ఇతను ఇతనిని అనగదొక్కుతూనే మనం ముందుకు పోతాం. ఈయన మనం ఒక ఉన్నట్టయితే కూడా మనల్ని నన్ను ఎదగనీయడని, నన్ను నన్నే ఎదగకుండా వీళ్ళు ముందుగానే టికెట్ ఇవ్వకుండా వీళ్ళు ఒక ఉద్దేశపూర్వకంగా టికెట్ ఇవ్వకుండా ఇచ్చినట్టే ఇచ్చి నీకే అని చెప్పి అందరూ పార్టీ హైకమాండ్ వారు డిక్లేర్ చేసినాక కూడా మళ్ళా ఒక కపటంగా ఏదైతే అభ్యర్థులు కూడా గోపన్న నీకు ఇచ్చినట్టయితే మేము అందరం కలిసి పనిచేస్తామని అన్నారు. ముందుగాల అందరు కలిసి పనిచేయాలని అన్నారు. మళ్ళీ ఎవరికైతే వాళ్ళే టికెట్ ఇస్తే వాళ్ళు చేయాలన్నారు. ఆ సందర్భంగా అధిష్టాన్ని గుర్తు చేస్తే మీరు ముందుగాల కాంప్రమైజ్ కాండ్రి, ముగ్గురు మాట్లాడుకోండి అని అన్న సందర్భంగా ముగ్గురం కూర్చొని ఎవరైతే బరిలో ఉన్నారో బరిలో మాట్లాడుకొని ముగ్గురం మాట్లాడుకొని ఒకరికొకరు మాట్లాడుకుంటే గోపన్న నువ్వు చేయండి, సీనియర్ ఉన్నావు కదా నేను చేయని ఇంకొక అభ్యర్థిని ఇంకో అభ్యర్థి కూడా విత్డ్రా చేసుకున్నాడు. చివరికి వచ్చేసరికి చివరికి వచ్చేసరికి వీళ్ళు బీఫామ్ అనేది నాకు ఇవ్వకుండా పదిహేడవ అభ్యర్థికి ఇవ్వడం అది విచారించదగ్గ విషయము, కావాలని కుట్రపూరితంగా చేసిన విషయమే అని నేను అంటా. ఇంక అంతకు మించి ఇంక నేను చెప్పదలుచుకోలేదు. మా మానసికంగా నన్ను కుంగదీయాలని, ఇతను ఎదుగ ఎదుగుదలను ఓర్వలేకనే ఈ కార్యక్రమం నా ఎదుగుదలను ఎదుగ ఎదుగుదలను ఓర్వలేకనే చేసిందని నేను భావిస్తున్నాను.
మరి ఇది అయిన తర్వాత కూడా వారు ఎప్పుడు కూడా మరి పార్టీకి మనం కలిసి పనిచేద్దామని నిన్నటి వరకు మొన్నటి వరకు కూడా ఎవరు ముందుకు రాకపోవడం, నా మందలించకపోవడం చాలా మనస్తాపానికి గురైన, ఏదైనా మంచిదే, ప్రభుత్వం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి నాకు ఎట్లయినా టికెట్ ఇవ్వలే కానీ పోటీలో లేను కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉండి ఈ సంక్షేమ పథకంలో ఆకర్షించి వీరి యొక్క మా సోనియమ్మనే కా అప్పుడు తెలంగాణ ఇచ్చింది కాబట్టి నన్ను ఉద్యమకారునిగా, ఒక తెలంగాణ వాదిగా నాకు అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి నన్ను ఎవరేమని చేయలేరు కాబట్టి నేను ఇప్పుడు వీరకు మద్దతు తెలియజేస్తున్నాను.
BRS పార్టీ మిమ్మల్ని గుర్తించకపోవడం, మిమ్మల్ని మోసం చేయడంతో మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు పలుకుతున్నారా?
ముఖ్యంగా నాకు మొదటి నుంచి కూడా వార్డు మెంబర్ అప్పటే కావచ్చు, రేపు మొన్న మా భార్య వైస్ చైర్మన్గా కౌన్సిలర్గా గెలిచిన తర్వాత వైస్ చైర్మన్ అయిన తర్వాత కూడా ఎన్నికలు నిర్వహించలేదు. ఆరు నెలలకి ఆమె చనిపోయింది. చనిపోయినాక ఎన్నికలు నిర్వహించాలి కదా, రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలు నిర్వహించలే. ఎందుకు నిర్వహించలే? ఈయనను ఎదగ నన్ను ఎదగకుండానే చేయాలని ఒక రాజకీయంగా ఎదగనీయకుండా ఎలక్షన్లు పెట్టకుండా, ఎలక్షన్ కూడా పెడితే బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ యునానిమస్ ఇస్తా అని అన్నారు. అయినా కానీ పెట్టలేదు నెరవేరకుండా. సరే మరి ఇప్పుడు కూడా బీఫామ్ వస్తే ఇప్పుడు కూడా రాకుండా కుట్ర చేసిండ్రు. ఈ విధంగా మానసికంగా నన్ను కుంగదీసడం కాకుండా భవిష్యత్తులో నాకు ఇంత ఒక నిజాయితీగా నా ఇంటి నుండే నా డబ్బులు భూములు అమ్ముకొని కూడా నేను పార్టీ కోసానికి ప్రజల కోసానికి అనేక డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, భూములు అమ్ముకున్నా, బావి తవ్వితే బావికి నా సొంతం బావి తవ్విన, బావి బావికి కూడా డబ్బు అదే డబ్బులు నాకు రాలే గవర్నమెంట్ నుంచి. ఒక ఐదు లక్షల రూపాయలు వచ్చిన, దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టిన. ఈ ఈ డబ్బులు కూడా రాకుండా వచ్చే డబ్బులు కూడా రాకుండా చేసిండ్రు. ఇప్పుడు టికెట్ రాకుండా చేసిండ్రు. అందుకే మనస్తాపానికి గురై నేను నేను పార్టీకి రాజీనామా చేస్తూ కాంగ్రెస్కు మద్దతు తెలియజేస్తున్నాను.
మీరు ప్రస్తుతానికి బీఆర్ఎస్లో ఉన్నట్ట లేకుంటే కాంగ్రెస్లో చేరినట్ట?
నేను ప్రస్తుతానికి కాంగ్రెస్లో ఉన్నట్టే. కండువా కప్పుకున్నానంటే కాంగ్రెస్లో ఉన్నట్టే, ఇంకెట్లయితుంది అది? బీఆర్ఎస్ ఎట్లయితుంది? కండువా కప్పుకున్నానంటేనే ఆటోమేటిక్గా నా కండువా కప్పుకున్నాను అంటారు కదా.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మీకు ఏమన్నా బుజ్జగింపులు కానీ అట్లాంటి ఏమన్నా ఆఫర్స్ కానీ వచ్చినాయా?
బీఆర్ఎస్ నుంచి నాకు ఎలాంటి ఫోన్లు చేయలేదు.
లేదు.
పోతే పోనీ అన్నట్టుగానే ఉంది, వాళ్ళకి కావాలనే చేసారు కదా.
అంటే మీరు ఇంత సీనియారిటీ ఉంది కదా, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు కేసీఆర్తో తిరిగిన అనుభవం ఉంది కాబట్టి సీనియర్ నాయకుని ఎందుకు కోల్పోవాలనే ఆలోచన వాళ్ళకు కలగలేదు అనుకుంటారా మీరు?
అంటే ఇక్కడ కొత్తపల్లి వాళ్ళు ఏంటంటే కొత్తపల్లిలో కావచ్చు, కొందరు నాయకులు, జిల్లా నాయకులు కూడా, కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా కొందరు కావాలని ఉద్దేశంగా నా మంచితనాన్ని, నా యొక్క పటుత్వాన్ని, నేను ఏదైనా జేబు నుంచి అయినా పైసా పెట్టుకొని ఏదైనా ప్రజాసేవకు అంకిత భావంతో పనిచేస్తాడని అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజుల్లో అంకిత భావంతో పనిచేసేటోళ్ళకు, సేవా దృక్పథం ఉన్న వాళ్ళకు ఈ రా ఈ రోజుల్లో రాజకీయ నాయకులను రాజకీయ నాయకులు కుట్రలతో కుతంత్రాలతోటి ఎదిగే మనిషిని తొక్కే లెక్కలే చేస్తారు కానీ అణచివేతే పద్ధతిలో ఉంటారు కానీ స సమర్థించేటోళ్ళు లేరు ఈ కాలంలో.
ఈ టికెట్ల కేటాయింపులో ఏమైనా లావాదేవీ లాంటివి అట్లాంటివి ఏమైనా జరిగినాయి అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు ఈ టికెట్ల కార్యక్రమంలో లావాదేవీలు జరగకుండా ఉంటాయా? తప్పనిసరి ఉంటాయి. మరి నేను నేను నాకు నేను పోటీలో చేస్తే నేను నిలదొక్కునే శక్తి ఉన్నది, నేను గెలిచే అంత శక్తి ఉన్నది, నాకు ప్రజాదరణ ఉన్నది, ప్రజలకు సేవ చేసిన ప్రజల యొక్క మద్దతు ఉన్నది. ప్రజలు కూడా నన్ను నిలబడాలని వాళ్ళు నాకు టికెట్ తెచ్చుకొని మేము సంపూర్ణంగా మేము తిరిగి మేము గెలిపించుకుంటామని వాళ్ళు చెప్పిండ్రు.
బీఫామ్ విషయంలో మిమ్మల్ని ఏమన్నా వాళ్ళు డిమాండ్ చేయడం కానీ అడగడం కానీ జరిగిందా?
బీఫామ్ ఇచ్చిన విషయంలో వాళ్ళు రాజీనామా చేయమన్నారు, కానీ నే ఊర రాజీనామా చేయమని అన్నారు తప్ప ఇంకోటి ఇంకేం మాట్లాడలేదు.
అంటే మీకు టికెట్లు ఇవ్వట్లేదని చెప్పేసి డైరెక్ట్.
నాకు టికెట్లు ఇవ్వలే ఇయ్యరు అని తెలిపి తెలిసి విత్డ్రా చేసుకోమని చెప్పారు. విత్డ్రా చేసుకొని వచ్చిన వీళ్ళకి ఇంతే సంగతులని.
అంటే మీరు ఓన్లీ నామినేషన్ మాత్రం విత్డ్రా చేసుకోమని చెప్పారు.
నామినేషన్ మాత్రమే విత్డ్రా చేసుకోమన్నారు. మళ్ళా రమ్మని బుజ్జగించి మరి ఇట్లా కాదు అట్లా కాదు ఇది చేస్తామని వాళ్ళు ఇది చేస్తానికి వీలే లేదు కదా, ప్రభుత్వం లేదు కదా ఇప్పుడు. వాళ్ళు ఏం చేస్తారు మళ్ళీ మూడు మూడు సంవత్సరాల తర్వాత ఏముంటుందో. నా నా వయసు ఇప్పుడు అరవై అరవై ఐదు సంవత్సరాలు ఉన్నది, మళ్ళీ ఈ ఛాన్స్ వస్తుందా? ఛాన్స్ వచ్చిందని కూడా చెప్పిన నేను వాళ్ళను. ఎవరైతే పోటీలు ఉన్న వాళ్ళకు కూడా నా వేదన చేసిన, మీరు యువకులు ఉన్నారు, మీరు మీకు భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుంది, మీరు ఏదైనా పోటీ చేయొచ్చు ఉండొచ్చు అని కూడా చెప్పిన. దాన్ని కూడా వాళ్ళు సమ్మతించారు. సమ్మతించాక కూడా ఈ విధంగా మోసం చేసుడు కరెక్ట్ కాదని నేను అంటున్నాను.
ఏది ఏమైనా BRS పార్టీ మిమ్మల్ని కోల్పోయింది, మీకు నష్టం చేసింది అని మీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంతే.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.